అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన ఒక రైస్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందాం. అదే పన్నీర్ బిర్యానీ అండి. చూస్తేనే నోరూరిపోతుంది కదా. చాలా పర్ఫెక్ట్గా మనం ఒక 10 నిమిషాల్లో టేస్టీగా ఈజీగా ప్రెషర్ కుక్కర్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈ విధంగా మీరు చేశారంటే ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా ఈ పన్నీర్ బిర్యానీని చేసేయచ్చు. ఓకే అండి, ఈ పన్నీర్ బిర్యానీని మనం ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. దానికంటే ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే మర్చిపోకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తేనే నేను చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఓకే అండి, మనం ఈ పన్నీర్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఒక 200 గ్రాముల పన్నీర్ని తీసుకొని చూడండి, ఈ సైజులో ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ పన్నీర్ అనేది మనకు చాలా ఫ్రెష్గా ఉంటేనే ఈ బిర్యానీ అనేది టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను ఒక అరగంట ముందు ఈ సైజు గ్లాస్తో ఒక 2 గ్లాసులు అండి, హాఫ్ కేజీ బాస్మతి రైస్ని ఒకసారి వాష్ చేసుకొని చూడండి ఈ విధంగా నానబెట్టి పెట్టేశాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి కరిగిన తర్వాత ఈ పన్నీర్ ముక్కలన్నింటినీ వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఈ పన్నీర్ ముక్కల్ని ఇలా ఒక సైడ్కి తిప్పుకుంటూ కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా అండి, కలర్ అనేది ఈ విధంగా రావాలి. ఇప్పుడు ఇందులో ఒక్క చిటికెడు పసుపు పొడి, ఒక చిటికెడు కారం పొడి, అలాగే ఒక్క చిటికెడు సాల్ట్. ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కలు తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ఈ బిర్యానీలోకి ఈ ఆయిల్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టేద్దాము. ఈ బిర్యానీని మనం ప్రెషర్ కుక్కర్లో చేసేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి. ఇది హోల్ గరం మసాలా అండి. ఒక పావు టీ స్పూను షాజీరా, 2 ఇలాచీలు, ఒక స్టారు, కొద్దిగా దాల్చిన చెక్క, కొద్దిగా జాపత్రి, అలాగే ఒక 3 లవంగాలు, కొంచెం రాతి పువ్వు వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా బిర్యానీ ఆకు, ఒక 7 జీడిపప్పులు, ఒక 2 ఉల్లిపాయల్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఒక 3 పచ్చిమిరపకాయలని నిలువుగా కట్ చేసేసుకోవాలి, వేసేసుకుందాము. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగాలి. ఇప్పుడు ఇందులో ఒక 2 మీడియం సైజ్ టమాటోలు ముక్కలు కట్ చేసి వేయాలి.
1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ కప్పు పుదీనాని ఇలా చాప్ చేసి వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు కొత్తిమీరను కూడా సన్నగా చాప్ చేసి వేయాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు పొడి, 1 టీ స్పూన్ కారం పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా పౌడర్. ఇప్పుడు ఇదంతా ఇలా కలుపుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా వేగిపోయింది. ఈ రైస్ని ఇందులో వేసేసుకుందాము. రైస్లోకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఈ రైస్ని ఒక్క నిమిషం ఇలా కలుపుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నీళ్లు వేసుకోవాలి. 2 గ్లాసుల బియ్యానికి 2.5 గ్లాసుల నీళ్లు వేసుకోవాలి. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.25 గ్లాస్ మాత్రం వేసుకోవాలి. ఆల్రెడీ మనం బియ్యం బాగా నానబెట్టాము. ఇంకొంచెం కొత్తిమీరను వేసుకుందాము. ఈ రైస్నంతా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఈ పన్నీర్ ముక్కల్ని ఇలా పైన వేసేసుకోవాలి. మనం ఫ్రై చేసినప్పుడు నెయ్యితో చేసాం కదా, అది కొద్దిగా ఉంటుంది. ఇలా పైన వేసేసుకుందాము. జస్ట్ ఒక్కసారి ఇలా గరిటతో ఇలా మిక్స్ చేసుకోవాలి. కుక్కర్కి మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. అంతే అండి. చూసారు కదా మనకు రైస్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ పీసులు కూడా చూడండి, ఏం కట్ అవ్వకుండా చాలా బాగా వచ్చేసింది రైసు. చాలా సింపుల్గా మనం టేస్టీగా ఈ విధంగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు డిష్ అవుట్ చేసేసుకుందాము. చూస్తున్నారు కదా అండి, రైస్ అనేది చూడండి మనకు ప్రెషర్ కుక్కర్లో అయినా కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అలాగే పన్నీర్ పీసెస్ని కూడా పైన వేసేసుకుందాము. అలాగే కొద్దిగా కొత్తిమీరని ఇలా సన్నగా చాప్ చేసి వేసుకుందాము. అలాగే పెరుగు చట్నీ అండి. ఈ రెండింటి కాంబినేషన్తో చాలా అంటే చాలా బాగుంటుంది. ఏం కర్రీస్ లేకపోయినా కూడా ఈ విధంగా పెరుగు చట్నీతో తింటే ఈ పన్నీర్ బిర్యానీ అనేది చాలా బాగుంటుందండి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ మెథడ్లో మనం చాలా పర్ఫెక్ట్గా చేసాం చూడండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈ విధంగా మీరు ఇలా మెజర్మెంట్స్తో చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.